ఎప్పుడైతే యోర్దాను నదిని ఆ ప్రజలు దాటారో, ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు తోడుగా ఉన్న విషయాన్ని ఎప్పుడైతే ఇతర దేశ ప్రజలు విన్నారో వారు వారిని బట్టి భయపడ్డారు అని రాసింది. ఈ మాటను చదవండి, 5వ అధ్యాయం మొదటి వచనం. వారు దాటుచుండగా ఇశ్రాయేలీల ఎదుట నుండి యెహోవా యొర్దాను నీళ్లను ఎండజేసిన సంగతి యొర్దానుకు ఎడమ దిక్కునున్న అమోరీయుల రాజులందరూ, సముద్రము నొద్దనున్న కనానీయుల రాజులందరూ వినినప్పుడు వారి గుండెలు చెదిరిపోయెను. ఇశ్రాయేలీల భయము చేత వారికిక ధైర్యమేమీ లేకపోయెను. చూడండి, ఈ భాగంలో మనకు కనిపించేది ఏంటంటే ఈ మొదటి వచనంలో Fear of God, దేవుని యొక్క భయము ఇశ్రాయేలీలను బట్టి ఆ చుట్టుప్రక్కల ఉన్న వారందరికీ వ్యాపించింది అని రాశాడు. హల్లెలూయా, హల్లెలూయా. చాలాసార్లు మన జీవితంలో కూడా మనం ఎవరం? క్రైస్తవులం కదా. మనల్ని ఎవరైనా చూసినప్పుడు, మనల్ని ఎవరైనా మన జీవితంలో మనల్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తున్న వాళ్ళు మనల్ని చూసినప్పుడు మన దేవుని భయం చేత వారు నిండుకుంటున్నారా? ఒక మాట వినండి, ఎవరైతే దేవుని మాటకు విధేయత చూపిస్తారో వారిని బట్టి దేవుని భయము అన్ని ప్రదేశాల్లో వ్యాప్తి చెందుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. మీరు చూడండి, ఇశ్రాయేలు ప్రజలు దేవుడు చెప్పిన మార్గంలో నడుస్తూ వస్తూ ఉన్నారు. ఏ మాత్రము తేడా లేదు. యెహోషువకు దేవుడు ఏం చెప్తున్నాడో అదే పని ఏం చేస్తున్నారు ఇశ్రాయేలీలందరూ చేస్తున్నారు. ఇశ్రాయేలీలు దేవుని మాటను వింటూ నడుస్తున్నప్పుడు దేవుని మందసం వైపు చూసి నడవండి అన్నాడు. మందసం వైపు చూస్తూ నడిచారు. మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి అన్నాడు. వాళ్ళు వారు పరిశుద్ధపరచుకున్నారు. పరిశుద్ధపరుచుకుని మందసం వెంట వెళ్ళినప్పుడు యొర్దాను వెనుకకు మళ్ళింది. యొర్దాను గుండా దారి తయారైంది. యొర్దాను గుండా నడిచి వచ్చిన తర్వాత దేవుడు చెప్పాడు, 12 రాళ్లను నాటించండి అయ్యా అని చెప్పాడు. ఎలాగైతే దేవుడు చెప్తున్నాడో అలాగే వారు నడుస్తూ వస్తున్నారు. ఏంది మందసాన్ని చూస్తే యొర్దాను వెనుకకు మళ్ళడం ఏంది అన్నారా? అనలేదు.
కంప్లీట్ విధేయత దేవుని మాటకు వారు చూపించినట్లుగా మనకు కనిపిస్తుంది. ఎవరైతే దేవుని మాటకు విధేయత చూపించి జీవిస్తూ ఉంటారో వారి వలన దేవుని భయము ఇతర ప్రజలకు వ్యాప్తి చెందుతుంది. నువ్వంటే ఎవ్వరికి, నీ దేవుడంటే ఎవ్వరికి కొంచెం కూడా భయం లేకుండా పోయింది. ఎందుకో తెలుసా? కారణం నువ్వే. ఒకసారి ఒక యవనస్తుడు ఇంటర్ పూర్తి చేసుకొని బీటెక్లో జాయిన్ అయ్యాడట. ఇది ఒక స్టోరీ కాదు, నిజంగా జరిగిన సాక్ష్యం. ఆయన బీటెక్లో జాయిన్ కాగానే చాలామంది బీటెక్లో జరిగే ఒక సాధారణమైన పని ఏంటంటే సీనియర్స్ జూనియర్స్ని ర్యాగింగ్ చేస్తారు. జాయిన్ కాగానే సీనియర్స్ వచ్చి ఈ జూనియర్ పిల్లోడైన ఈ యవనస్తుని ర్యాగింగ్ చేయడానికి ప్రయత్నం చేశారు. ర్యాగింగ్ చేసే క్రమంలో బూతులు మాట్లాడమన్నారు. ఈయన ఒక మంచి క్రైస్తవుడు, మారు మనసు పొంది నేను క్రీస్తు కోసం జీవిస్తాను అని చెప్పి తీర్మానం తీసుకున్న క్రైస్తవుడు కాబట్టి ఈయన, అన్నా నేను మాట్లాడలేనన్నా, నాకు బూతులు రావన్నా అన్నారట. నీకు బూతులు రాకపోతే మా వాడు రాసిస్తాడు పేపర్ మీద అని చెప్పి ఒక నిన్ను పిలిచి, అరే బూతులు రాసిరా అంటే ఒక పేపర్ మీద రాశాడు. భయంకరమైన బూతులు దాని మీద రాయబడ్డాయి. నీకు బూతులు రాకపోతే ఇవి చూసి కనీసం చదువు అన్నారు. అంటే ఆ యవనస్తుడు అంటున్నాడు, అన్నా నేను చదవలేనన్నా, నేను చదవలేను, నేను యేసుక్రీస్తుని నమ్మాను, ఈ పని నేను చేయలేను అన్నాడట. అంటే వెంటనే ఒక సీనియర్ పరిగెత్తుకుంటూ వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి ఒక సోప్ తీసుకొని, ఒక సోప్ పట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఒక చేతిలో సోప్, ఇంకో చేతిలో బూతులు రాసిన పేపర్. ఈ రెండిట్లో నీకు ఏది కావాలరా, ఏది డిసైడ్ చేసుకుంటావో చేసుకో అంటే ఒక్క మాట కూడా ఆలోచించకుండా ఆ సోప్ తీసుకొని నోట్లో పెట్టుకొని పరాపర నవ్వులి మింగడం మొదలుపెట్టాడు. అది చూసిన ఆ సీనియర్స్ గజగజ వణికిపోయారు. ఆ యవనస్తుడు ఆ క్యాంపస్లో ఉన్నంతకాలం ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ సిగరెట్స్తో ఉన్న సీనియర్స్ సిగరెట్లు పడేసేవారట. ఏదైనా చెడు ఆలోచనతో ఉన్నోళ్ళు వెంటనే సెట్రైట్ అయిపోయేటోళ్ళట.
ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? ఒక వ్యక్తి దేవుని మాటకు విధేయత చూపిస్తే ఆ దేవుని భయము ఇతరుల జనులో అలాగ నిలిచి ఉంటది. ఈరోజు నువ్వు దేవునికి లోబడితే నిన్ను బట్టి నీ కుటుంబం అంతా దేవునికి భయపడుతుంది. నువ్వు లోబడవు, నీ ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటావు, నీలో ప్రేమ కనబడదు, నీ మాటలు దురుసుగా ఉంటాయి. నువ్వు ఇష్టానుసారంగా జీవిస్తూ ఏమనుకుంటున్నావో తెలుసా? నా అంత పర్ఫెక్ట్ ఎవరు లేడు. ఒక మాట చెప్పనా? దేవుని వాక్యాన్ని బట్టి మీతో ఒక మాట గుర్తు చేస్తాను. ఏంటంటే, నువ్వు ఒకవేళ నిజంగా దేవుని మాటను అనుసరించే వ్యక్తివైతే నీలో కనిపించేది గర్వం కాదు, నీలో కనిపించేది తగ్గింపు. తగ్గింపును నువ్వు కలిగి జీవిస్తావు అంతే. నీలో గర్వం కనబడుతుంది అంటే, నేనే అనే ఫీలింగ్ కనబడుతుంది అంటే నువ్వు దేవుని వాక్య ప్రకారం లేవు, నీ సొంత ఆలోచనల ప్రకారం జీవిస్తున్నావు. దాన్నే భక్తి అనుకుంటున్నావు. ఇశ్రాయేలు ప్రజలు యోర్దాను నది అవతల వరకు విధేయులు కాదు, కానీ విధేయత ఎప్పుడైతే చూపించారో అప్పుడు దేవుడు అద్భుతాలే చేశాడు వారి జీవితాల్లో.